హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను గాగ్రా కట్ చేస్తున్నాను. నా కటింగ్ వచ్చేలాగా వస్తుంది. నాలుగు మడతల మీద తీస్తానండి. శారీ అంతా పట్టేస్తుంది. ఆ వేస్ట్తోనే బ్లౌజ్ కుట్టేస్తానండి చాలామందికి అయితేనే. అయితే ఒక కస్టమర్ అండి, తను కొంచెం అటు ఇటుగా కుట్టుకుంటారులా ఉంది. అలా అటు ఇటు కుట్టుకున్న వాళ్ళకి ఎప్పుడూ ఏమీ కుట్టకూడదండి. ఏం కుట్టినా పేర్లు పొద్దులే పెడతారు ప్రతి ఒక్కటి కూడాని. ఎంత బాగా కట్ కుట్టించినా సరే అండి, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి. వాళ్ళ మనస్తత్వం అలా ఉంటుంది. అందరూ అలా ఉండండి, కొంతమంది అయితే ఉంటారు. అయితే ఏం జరిగిందంటే అండి, నేను శారీ అంతా కూడా గాగ్రాకు వాడేసానండి. ఇలాగే నాకు కొంచెం కింద వేస్ట్ అయితేనే మిగిలింది. ఇది పొడగొచ్చి కూడా నేను ఫార్టీ టూ ఇంచెస్ తీసుకున్నాను. ఆ పొడుక్కి ఫోర్ నాలుగు మడతల మీద ఎంత వస్తుందో టైలర్స్ అందరికీ అర్థమవుద్దండి. టైలర్ కాకపోతే వాళ్ళకి అర్థం కాదు. అయితే ఎవరైనా సరే ఎవరైనా సరే అర్థం చేసుకుంటారు, కానీ అటు ఇటు వచ్చిన కుట్టోళ్ళకి మట్టుకు అర్థం కాదండి. ఎందుకంటే ఇందులో చున్నీ వస్తుంది అని వాదిస్తూ ఉన్నారండి. నేను అడిగితే నాతో సమాధానం చెప్పలేకపోయారు, కానీ మధ్యలో ఉన్న వ్యక్తిని మటుకు చాలా ఇబ్బంది పెడుతూ ఉంది ఈ కస్టమర్ అయితేనే. ఇలాంటి వారికి సమా.